హీరోగా యాక్ట్ చేస్తే రోజుకి పోస్ట్ మ్యాన్ ఐదు వందల ప్రేమలేఖలు మా ఇంటికి తెచ్చి ఇచ్చేవాడు. అలాంటి సమయాల్లో వదిలేసి నేను సీఏ చార్టెడ్ అకౌంటెన్సీ చదువుకున్నాను. తెలుగులో ఫస్ట్ సీరియల్ తీసిన ప్రొడ్యూసర్, డైరెక్టర్, యాక్టర్ నేను. ఇవాళ పదిహేను వేల కుటుంబాలు ఉన్నాయి అక్కడ. సుమ నేనే పరిచయం చేశా. ETV Prabhakar, Srinivasa Reddy, Uttej, Dharmavarapu Subrahmanyam, list is endless. నేను ఇక్కడ నా గొప్పకు చెప్పట్లా, గుండెలో ధైర్యం ఉంటే ఏదైనా చెయ్యొచ్చని చెప్పడానికి నేనే ఉదాహరణ అని చెప్తున్నా. పద్నాలుగు నంది అవార్డు తీసుకున్న టెలివిజన్లో తీసుకుంటే ఇక్కడ ఉండిపోలా. ఈవెంట్ మేనేజ్మెంట్ అండ్ కంపెనీ పెట్టి దాని నుంచి corporate films, advertisement films, events చేస్తూ ఉన్నాం. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పర్సనాలిటీ డెవలప్మెంట్, వ్యక్తిత్వ వికాసం అంటే ఎవరికి తెలియని రోజుల్లో సెవెన్ పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమాస్ నేను కానీ నా వైఫ్ కానీ ఇందులో చేశాం. We are trainers by passion, we are trainers by qualification. ఇవన్నీ చేస్తూ నేను మా ఆవిడ బెస్ట్ థర్టీ ఫైవ్ ఇయర్స్ అయిన పెళ్ళయి ప్రతిరోజు కలిసి ఒక్కరోజు కూడా టైం లేదనుకోకుండా నా పిల్లలతో, నా తల్లిదండ్రులతో నా జీవితాన్ని కలిపా. మనం తలుచుకుంటే ఏదైనా చెయ్యొచ్చు, మన బ్రెయిన్ మాత్రమే ట్యూన్ చేయాలి.